రెండు తెలుగు రాష్ట్రాల్లో సైతం కొన్ని రోజులుగా విస్తారంగా వానలు కురుస్తున్నాయి. ముఖ్యంగా తెలంగాణలో వరుణుడు తన ప్రతాపం చూపిస్తున్నాడు. భారీ వర్షాలతో తెలంగాణ ప్రజలు జనజీవనమంతా అస్తవ్యస్తంగా మారిపోయింది. ముఖ్యంగా హైదరాబాద్ విషయానికి వస్తే గతంలో ఎన్నడూ లేని విధంగా కొద్ది రోజుల క్రితం భారీ వర్షాలతో మూసీ మహోగ్ర రూపం చూపించింది. దీంతో ఎంజీబీఎస్ బస్టాండ్లో నడుమ లోతు వరకు వరద నీళ్లు వచ్చేశాయి. హైదరాబాద్లోని ఓల్డ్ సిటీతో పాటు పలు కాలనీలు నీట మునిగాయి. ఒకవైపు వరద నీళ్లు, మరోవైపు ఇవి చాలవన్నట్లు కొండచిలువలు, పాములు కూడా జనాల్ని వెన్నులో వణుకు పుట్టించాయి. ముఖ్యంగా హైదరాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో హైడ్రా డిజాస్టర్ టీంలు రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టాయి. ఈ కార్యక్రమంలో గత రెండు రోజుల నుంచి కాస్తంత వర్షం తగ్గడంతో జనాలు తమ పనుల్లో బిజీ అయిపోయారు. అయితే హైదరాబాద్ వాతావరణ కేంద్రం మరోసారి పిడుగులాంటి వార్త చెప్పింది. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ఈ రోజు ఉదయం తీరం దాటింది. దీంతో అందరూ వానల ప్రభావం ఉండదని ఊపిరి పీల్చుకుంటున్నారు. కానీ ఇంతలో మరో అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంతో రానున్న రెండు మూడు గంటల్లో భారీ నుంచి అతి భారీ వానలు కురుస్తాయని వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, లోతట్టు ప్రాంతాల ప్రజలు జాగ్రత్తలు పాటించాలని అధికారులు సూచించారు. వాతావరణ శాఖ అధికారులతో జీహెచ్ఎంసీ కూడా అప్రమత్తమైంది. హైదరాబాద్లో వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. ఆకాశంలో నల్లని మేఘాలు అలుముకున్నాయి. పలు ప్రాంతాల్లో ఇప్పటికే చినుకులు కూడా పడ్డాయి. చాం చందానగర్, లింగంపల్లి, దిల్సుఖ్ నగర్, అంబర్పేట, మేడ్చల్, సోమాజిగూడ, ఉప్పల్, కూకట్పల్లి పలు ప్రాంతాల్లో చినుకులు కురిశాయి. ఈ నేపథ్యంలో మరోసారి అన్ని విభాగాల అధికారులు అప్రమత్తమయ్యారు. స్థా